విద్యార్థులు, ఈరోజు మనం we love రీడింగ్లో భాగంగా ఒక చక్కని కథను నేర్చుకుందాం. కథ పేరు కాకి దాహం. అనగనగా ఒక అడవిలో ఒక కాకికి చాలా దాహం వేసింది. ఆ రోజు బాగా ఎండగా ఉంది. ఆ వేడికి కాకి గొంతు పూర్తిగా ఎండిపోయింది. ఎగిరే ఓపిక అయిపోయి నీరసంగా నీళ్ల కోసం వెతికింది. అంటే అనగనగా ఒక పెద్ద అడవి ఉంది. అడవిలో ఒక కాకి ఉందన్నమాట. ఆ కాకికి అంటే అది పూర్తిగా ఎండాకాలం కావటం వల్ల బాగా దాహం వేసింది. ఆ వేడికి, ఆ ఎండకి ఆ కాకి యొక్క గొంతు పూర్తిగా ఎండిపోయింది. ఎగిరే ఓపిక కూడా దానికి లేదనమాట. ఎందుకు? బాగా దాహం వేస్తుంది కాబట్టి నీరసంగా ఉందన్నమాట. చాలాసేపు వెతికాక ఒక కుండలో నీళ్లు కనిపించాయి. ఆశగా ఆ కుండలో కాకి ముక్కు పెట్టింది. కానీ నీళ్లు బాగా అడుక్కి ఉండడంతో కాకి ముక్కుకు అందలేదు. కాకికి ఎప్పుడైతే దాహం వేసిందో అటు ఇటు చూసిందనమాట. చూసేసరికి ఒక కుండ కనిపించింది. ఆ కుండలో నీళ్లు కూడా కనిపించాయి. అబ్బా, నీళ్లు దొరికాయి అనేసి కాకి ఆ కుండ దగ్గరికి వెళ్ళి ఆశగా ఆ కుండలో ముక్కు పెట్టిందనమాట. ముక్కు పెట్టేసరికి ఆ ముక్కుకు ఆ నీళ్లు అందలేదు. కానీ తెలివైన కాకి ఓటమి ఒప్పుకోలేదు. చుట్టుప్రక్కలు పడున్న రాళ్లను తీసుకుని వచ్చి ఆ కుండలో పడేసింది. కుండలోకి రాళ్ళు మునిగిపోయి నీళ్లు పైకి తేలాయి. కాకికి కుండ అయితే కనిపించింది. కుండలో నీళ్లు కూడా ఉన్నాయి. కానీ కాకి ముక్కుకు ఆ నీళ్లు అందటం లేదు. కాకికి బాగా దాహం మాత్రం వేస్తుంది. అప్పుడు ఏం చేయాలా అని ఆలోచించింది. ఆలోచించి చుట్టుప్రక్కల ఉన్న రాళ్లను, చిన్న చిన్న గులకరాళ్ళను తీసుకొచ్చి ఆ కుండలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసిందనమాట. వేసేసరికి గులకరాళ్ళు ఏమవుతాయి? బరువుకి మునిగిపోయాయి. మునిగిపోవడం వల్ల నీరు అనేది పైకి తేలింది. తర్వాత ఏం చేసింది కాకి? కాకి దాహం తీరేదాకా నీళ్లు తాగి ఆనందంగా ఎగిరిపోయింది. అయితే కాకి ఎప్పుడైతే గులకరాళ్ళు వేసిందో నీళ్లు బాగా పైకి వచ్చాయి. కాకి ముక్కుకి ఆ నీళ్లు అందాయన్నమాట. హాయిగా తనకు కావలసినంత నీటిని తాగింది. తన దాహాన్ని తీర్చుకుంది. తీర్చుకొని హాయిగా మళ్ళీ ఆనందంగా ఆకాశంలో విహరించింది. అది కాకి దాహం కథ. కథలో నీతేంటి? మనసు ఉంటే మార్గం ఉంటుంది. మనసు పెట్టి మనకు కావలసిన దానికోసం వెతికామనుకోండి, దాన్ని మనం సాధించుకోగలుగుతాం. ఎంత కష్టాన్నైనా, ఎంత అసాధ్యానైనా సుసాధ్యం చేసుకోగలుగుతాం. కాబట్టి మనసు ఉంటే మార్గం ఉంటుంది అనేది ఈ కథలో నీతి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.